Okay. Hi friends, welcome to DVR Films and my name is Anjana and wish you all a very happy new year. So మీ అందరికీ తెలిసిన విషయమే కదా, మన DVR Films లో ఆడిషన్స్ జరుగుతున్నాయి అనేసి ఫర్ ఇండిపెండెంట్ ఫిల్మ్. అండ్ ఇప్పుడే ఆడిషన్ ఫినిష్ చేసుకొని వచ్చేసారు మన దగ్గరికి శ్యామ్ గారు. Please come here. Hi అండి, happy new year first of all.
Thank you, same to you.
ఇద్దరు కొంచెం ముందుకు వచ్చేసాను కదా. సో శ్యామ్ గారు చెప్పండి, మీరు ఎలా అనిపిస్తుంది, ఫీడ్బ్యాక్ ఇవ్వగలరా? ఎలా ఉండింది లోపల, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
లోపలికి రాగానే మనకు కొంచెం ఫస్ట్ డైలాగ్ చెప్పేటప్పుడు కొంచెం టెన్షన్ ఉంది.
ఓకే,
తను దేవేందర్ పటేల్ చెప్పిన డైలాగ్ తోటి భయం అనేది లేకుండా ఫ్రీగా చెప్పాలి అని చెప్పేసి చెప్పడం అది ఎంత చాలా బాగుంది.
stage fear. Okay ఓకే.
audition అయితే బాగానే ఉంది.
సో వెల్కమింగ్ ఎలా ఉండింది? అండ్ అలాగే మా టీం అందరితోని మీరు ఇప్పుడు కలిసారు కదా, సో అందరితోటి మీకు బాగా కలిసిపోయి హ్యాపీగా ఆడిషన్స్ అయితే హ్యాపీగా ఇచ్చేసారనమాట.
చేసాము, ఆడిషన్ చేసాము. మన టీం కూడా అంతా బాగా సపోర్ట్ చేశారు మనకు. బాగా పటేల్ కూడా బాగా మనకు సపోర్ట్ చేశారు. డైలాగ్ ఇలా చెప్పాలి, ఇలా చెప్పాలి అని చెప్పేసి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా?
చేసామండి, చూస్తాం, చూసాము.
చూసారా వీడియోస్?
ప్రతిదీ ఫాలో అయితే ప్రతిదీ అప్డేట్ చూస్తుంటామండి.
ఓకే అండి, అవునా, thank you so much అండి. And wish you happy new year. And డెఫినెట్గా మీకు కాల్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.